ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం ఇరవై మూడు. శ్రీమతి సుశీలమ్మ గారికి చాలా కాలం బిడ్డలు లేకుంటే సాయిని పూజించుకోమ్మని ఆమె అన్నగారు ఒక పటం ఇచ్చారు. కొద్ది కాలానికి అబ్బాయి జన్మిస్తే సాయిబాబా అని పేరు పెట్టారు. ఒకసారి ఆమెకు తీవ్రంగా విరోచనాలై ఎన్ని మందులిచ్చినా తగ్గలేదు. ఆమె ఇరవై ఒకటవ రోజు తెల్లవారుజామున బయటికి వెళ్ళలేక మంచం పక్కనే కూర్చుంది. sai గదిలో ప్రవేశించి, ఆ గూట్లో తాయెత్తుంచాను, కట్టుకో, బాధ తగ్గుతుంది, మూడవ రోజు దానిని పారవెయ్యి అని చెప్పి వెళ్ళిపోయారు. ఏ గూట్లో బాబా అని కేకలేస్తే అందరూ ఆమెకు భ్రమ కలిగింది అనుకున్నారు. కానీ గూట్లో చూస్తే తాయెత్తుంది. అది కట్టగానే విరోచనాలు ఆగిపోయాయి. తరువాత ఆమె భర్త పిళ్ళై గారు కొద్ది కాలానికి రిటైర్ అవుతారనగా వారి అబ్బాయి ఎంఎస్సి పాస్ అయి తుమ్మలగుంటలో బంధువులింట ఉండి ఉద్యోగ ప్రయత్నాలు చేశాడు. కొంతకాలానికి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఇంటర్వ్యూ వచ్చింది. సిఫారసు లేకుంటే వెళ్ళి ప్రయోజనం లేదని తెలిసిన తల్లి ప్రోద్బలం మీద హాజరయ్యాడు. ఆగస్టు ఇరవై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఆరున సుశీలమ్మకు sai స్వప్న దర్శనమిచ్చి, నీ బిడ్డ కాగితాలు తుమ్మలగుంట వచ్చాయి, తెప్పించుకొని ఉద్యోగంలో చేరమ్మను అని రెండు మూడు సార్లు చెప్పారు. తుమ్మలగుంట బంధువులు అప్పుడు కాళహస్తిలో ఉన్నారు. వాళ్లకు పిళ్ళై ఉత్తరం వ్రాస్తే ఆ కాగితాలు తుమ్మలగుంట చేరాయని, వెంటనే అతడు ఉద్యోగంలో చేరాలని టెలిగ్రామ్ వచ్చింది. అతడు అలా చేయటంతో పిళ్ళై రిటైర్ అయ్యే ముందు ఆ కుటుంబానికి ఒక ఆధారం ఏర్పడింది. మరికొంతకాలానికి సుశీలమ్మ గారికి దృష్టి మందగించింది. ఆమె బాధపడుతుంటే శ్రీ సాయి స్వప్నంలో కనిపించి, కర్మానుభవం తప్పదు, ఈ జన్మలో అనుభవిస్తావో ముందు జన్మలో అనుభవిస్తావో చెప్పు అన్నారు. ఆమె చెప్పే లోపలే మెలకువ వచ్చింది. తరువాత ఆమె వేరే బాధల్లో ఉన్నప్పుడు sai కలలో కనిపించి, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అన్న శ్లోకం జపించమన్నారు. మార్చి పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో ఆమె కన్ను ఆపరేషన్ చేయించుకొని ఇంటికొచ్చాక రాత్రి మేడ మీద నిద్రపోతుంటే ఒక గబ్బిలం కన్ను పీకింది. మరురోజు డాక్టర్కు చూపిస్తే కన్ను రాదని చెప్పి ఇంటికి పొమ్మన్నారు. ఆమె బ్రతిమలాడితే నాలుగు రోజులు ఆసుపత్రిలో ఉంచారు. చివరి రోజు రాత్రి కలలో sai ఆమెకు కట్టు విప్పి తీర్థమిచ్చారు. పై శ్లోకమే చెప్పించి, ఇప్పుడు కనిపిస్తున్నదా అన్నారు. కనిపిస్తున్నది, కానీ ఈ కర్మ మరుజన్మలో అనుభవించాలన్నారే అని బాధపడింది. నీకు దృష్టి ఇచ్చినా ఇవ్వకున్నా గొడవేనా అని కేకలేసి, గుడ్డివారికి అన్నం పెట్టి చేతనైన సహాయము చెయ్యి, దేవునికి పది టెంకాయలు కొట్టు, ఆ కర్మ తొలగిపోతుంది అన్నారు. తెల్లవారి కట్టు విప్పేసరికి ఆమెకు కళ్ళు కనిపిస్తున్నాయి. అది బాబా లీలే అన్నారు డాక్టర్లు. అంటే ఆమెకు సంతానము, ఆరోగ్యము, జీవనోపాధి, కర్మనివృత్తి ప్రసాదించారు sai.
పోలీస్ ఆఫీసర్గా రిటైర్ అయిన బి ఉమామహేశ్వరరావు గారికి పంతొమ్మిది వందల అరవై నుంచి గుండె జబ్బు. తరచుగా గుండె నొప్పితో రెండు మూడు రోజులు స్పృహ లేకుండా ఉండేవారు. వైద్యులు ఆపరేషన్ చేయాలన్నారు, కానీ ఆయన ఇష్టపడలేదు. బంధువుల ప్రోద్బలంతో పంతొమ్మిది వందల ఎనభైలో షిరిడీ దర్శించి అక్కడొక చిత్రమైన అనుభూతి పొంది అప్పటి నుంచి సాయిని ప్రార్థిస్తున్నారు. సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆయన గుండె నొప్పితో స్పృహ కోల్పోయారు. నాడి నలభైకి పడిపోయింది. మూడవ రోజు తెల్లవారుజామున మూడు గంటలకు స్వప్నంలో ఒక ఫకీరు వారి నుదుట విభూతి పెట్టి బాధ తగ్గుతుంది అని చెప్పారు. ఆయన వెంటనే భార్యను లేపి తన స్వప్నం చెప్పారు. ఆయన నొసటా వీపుది ఉంది. తర్వాత ఆయనకు గుండె నొప్పి రాలేదు. నవంబర్ పదహారు పంతొమ్మిది వందల ఎనభై మూడు రాత్రి ఆయన సాయిని ధ్యానిస్తుండగా పటం నుంచి చిత్రమైన కాంతి వారి గుండె మీద పడి శరీరంలో కరెంటు ప్రవహించినట్లయింది. వారి ఎడమరొమ్ము చుట్టూ వలయంలా చర్మం కాలినట్లు మచ్చ ఉంది. అప్పటి నుంచి ఆయన ఆరోగ్యంగా ఉన్నారు. నవంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగున ఆయనకు బాబా కలలో కనిపించి, రేపు నీకు గండముంది, బంధువులను పిలిపించుకో, నేనున్నాను, భయం లేదు అన్నారు. ఉదయమే అందరూ సిద్ధంగా ఉన్నారు. పొద్దున్నే ఆయన ధ్యానంలో కూర్చున్నప్పుడు పడిపోయారు. హాస్పిటల్కు తీసుకుపోతే ఆయన దక్కేది కష్టమన్నారు. వారి శ్రీమతి బాబాను ప్రార్థించాక ఆయన కోలుకొని అప్పటి నుంచి sai సేవ చేస్తున్నారు.